నమస్తే, నేను Sahithi, certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఇన్సోమ్నియా. ఇన్సోమ్నియాకి కంపల్సరీ కొన్ని ఉంటాయి రూల్స్ అండ్ ఎక్సర్సైజెస్ కూడా మంచి చూపిస్తాను, అవన్నీ నీట్గా చేసేసుకోండి. మీకు స్ట్రెస్ అనేది ఎక్కువ ఉందనుకోండి, ఆటోమేటికల్లీ మనకు అదే ఉంటుంది. సో మేనేజ్ చేసుకోగలగాలి స్ట్రెస్ అనేది. అండ్ మనందరికీ తెలిసిందే, స్ట్రెస్ అనగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేదే యోగా. సో యోగా తోటి బాగా కంట్రోల్ వస్తుంది స్ట్రెస్. సో యాక్టివ్ ఉండండి. బ్రీతింగ్ టెక్నిక్స్ చూపిస్తాను కామ్ చేయడానికి. అది ఈవినింగ్ నైట్ చేసుకోండి, మార్నింగ్ కూడా చేసుకోండి breathing exercise కంపల్సరీ. దీంతో పాటు అన్ని ఆసనాస్ చూపిస్తాను, అవి కూడా చేసుకోండి. డే అంతా కూడా యాక్టివ్ ఉండేలాగా చూడండి. బాడీకి అసలు ఏం ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే కూడా నిద్ర పట్టదు. ఓన్లీ మెంటల్గా స్ట్రెస్ ఇచ్చి స్ట్రెస్ ఇచ్చి స్ట్రెస్ ఇస్తున్నారు, బాడీకి అసలు ఏమీ చేయట్లేదు. ఎక్కువ అంటే ఎలా అయిపోయామంటే మనమంతా అసలు కంప్లీట్ ఒక ప్రాబ్లం వస్తే కానీ అరే ఇది చేయాలి అని గుర్తు రాకుండా అవుతున్నాం. అలా అవ్వకండి. మీకు ఇప్పుడు నిద్ర పట్టట్లేదు అనిపించగానే ఫస్ట్ దాని మీద కంపల్సరీ వర్క్ చేయండి. తినడం కూడా అంతే, ఒక 3 hours before తినండి. పడుకునే 3 hours ముందే మీ డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోవాలి. లైట్ ఉండేలాగా చూడండి స్టమక్ మీద. అండ్ 10 o'clock వరకు కంపల్సరీ పడుకోవాలి. మీరు ఆఫీస్ ఉంది మీకు, నాకు తప్పదు నేను చేసుకుంటాను అంటే అట్లీస్ట్ 10:30 మ్యాక్సిమం పెట్టుకోండి. ఇంకా మ్యాక్సిమం 11, ఇంకా అది కూడా ఇంక నేను ఏదో బలవంతంగా చెప్తున్నాను. హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఏ స్క్రీన్స్ యూస్ చేయకూడదు. మొత్తం అదే యూస్ చేసి యూస్ చేసి ఫోన్ చూసి, ల్యాప్టాప్స్ చూసి, లేకపోతే పని చేసుకొని ఇమ్మీడియట్ పడుకుంటే ఆటోమేటికల్లీ ఆ ఎఫెక్ట్ మీకు పడుతుంది, బాగా పడుతుంది. మనం అనుకునే దానికంటే ఇంకా చాలా ఎక్కువ పడుతుంది. సో ఫోన్స్ చూసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుని అలా అస్సలు చేయకండి. ఇది కూడా అస్సలు మంచి హ్యాబిట్ కాదు. సో నీట్గా ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఏం చేయాలో. ఇలా సుఖాసనాలు మీరు బెడ్ మీదే కూర్చొని చేసేసుకోవచ్చు. ఇవన్నీ నీట్గా లైట్ ఆఫ్ చేసేసుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇలా బెడ్ మీద కూర్చొని ఫస్ట్ రెండు చేతులు చిన్ముద్రలో ఇలా పెట్టుకొని ఒక 5 డీప్ బ్రీత్స్ తీసుకోండి, ఇన్ అండ్ అవుట్. ఇలా ఒక 5 డీప్ బ్రీత్స్ తీసుకున్న తర్వాత భ్రమరి ప్రాణాయామం చూపిస్తాను చూడండి. బాగా పవర్ఫుల్, స్ట్రెస్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ నైట్ పడుకునే అప్పుడు మార్నింగ్స్ చేసుకోండి. ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఆ వైబ్రేషన్ అనేది మనకు అంత రెజొనేట్ అవ్వాలి, తెలియాలి. సో చూడండి, రెండు చేతులు ఇండెక్స్ ఫింగర్ తీసి దీన్ని ట్రేగస్ అంటారు. ఇది క్లోజ్ చేసుకోండి, టైట్గా కాదు, జస్ట్ సింపుల్గా ఇలా స్లోగా ఇలా క్లోజ్ చేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకోండి నోస్ నుంచి. ఇలా మళ్ళీ ఇన్హేల్, ఇలా ఇన్హేల్ చేసుకున్నదంతా అనుకుంటే లో సౌండ్ తీసుకోవాలి, స్ట్రాంగ్ సౌండ్ ఉండకూడదు. అలా వద్దు. ఒక బటర్ఫ్లై, ఒక హనీబీ ఎలా అయితే సౌండ్ చేస్తుందో సేమ్ లైక్ that. కాకపోతే స్ట్రాంగ్గా తీసుకోకండి, లో ఫ్రీక్వెన్సీ ఉండాలి. ఇలా మొత్తం ఎక్స్హేల్ చేసేసి మళ్ళీ ఇన్హేల్, మళ్ళీ సేమ్ రిపీట్. ఇది ఒక 7 రౌండ్స్ టు 10 రౌండ్స్ తీసుకోండి, మీకు చాలా కామ్ అనిపిస్తుంది ఆల్రెడీ. సో దీని తర్వాత స్లోలీ ఇలా కింద పడుకొని స్లోలీ మొత్తం నీట్గా రెండు చేతులు ఇక్కడ పెట్టేసుకొని slowly left right left right ఇలా నీట్గా మొత్తం బాడీ అంతా రిలాక్స్ చేసేసి స్లోలీ మూమెంట్స్ తీసుకోండి. స్లో మూమెంట్స్ ఉండాలి. ఇప్పుడు స్లోలీ ఆనంద బాలాసన, పేరులోనే ఉంది కదా ఆనంద బాలాసన. సో నీట్గా పైకి పెట్టేసుకొని ఒక 2 డీప్ బ్రీత్స్ తీసుకోండి ఈ పొజిషన్లో. ఇలా తర్వాత మొత్తం మూవ్ అవ్వండి, రైట్ లెఫ్ట్ ఇంకా మొత్తం తీసుకోండి కంప్లీట్. మీరు హాఫ్ క్లోజ్ చేసుకోవచ్చు ఐస్ని, లేదా ఫుల్ క్లోజ్ చేసుకోవచ్చు. జస్ట్ మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా బ్రెత్ మీద బాడీ మీద పెట్టేసేయండి. ఇలా ఇది ఎన్నిసార్లు చేసుకుంటారో మినిమం మీకు కంప్లీట్ రిలాక్స్ అనిపించేదాకా చేసేసుకోండి. రెండు కాళ్ళు ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ హోల్డ్ చేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. స్లోలీ ఇప్పుడు కిందికి వచ్చేసి రెండు చేతులు ఇలా పొట్ట మీద తీసుకొని సుప్తబద్ధ కోణాసన అంటారు. 5 డీప్ బ్రీత్స్ తీసుకోండి. ఈ డీప్ బ్రీత్స్ ఈ పొజిషన్లో తీసుకోవడం వల్ల చాలా కామింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట, మన మైండ్ మీద అయినా సరే బాడీ మీద అయినా సరే. ఇవి ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, చేసుకోవాలి కూడా. స్లీప్ ఇష్యూస్ ఉన్న వాళ్ళనే కాదు ఎవరైనా చేసుకోవాలి, చాలా మంచిది. ఇలా ఒక 5 డీప్ బ్రీత్స్ తీసుకున్న తర్వాత స్లోలీ ఇలా ఒక 40 టైమ్స్ ఫ్లాప్స్ తీసుకోండి నీట్గా. 40 టైమ్స్ కుదరకపోతే 20 టైమ్స్ తీసుకున్నా సరిపోతుంది. నీట్గా స్లోలీ రిలాక్స్ తీసుకోండి. రెండు చేతులు సైడ్కి పెట్టుకొని inhale, exhale, left right side చూడండి. మళ్ళీ slowly inhale center, exhale knees right, left side చూడండి.
సేమ్ ఇదే ఇటు సైడ్ ఒక 10 టైమ్స్, ఇటు సైడ్ ఒక 10 టైమ్స్ తీసుకోండి. లేదు అనుకుంటే జస్ట్ 5 5 టైమ్స్ తీసుకున్నా సరిపోతుంది. స్లోలీ శవాసన వచ్చేసి ఇక్కడ కూడా ఒక 5 డీప్ బ్రీత్స్ తీసుకోండి. ఇలా శవాసన లాస్ట్కి తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మీకు అక్కడే నిద్ర వచ్చినా కూడా మీరు హ్యాపీగా పడుకోవచ్చు. స్లోలీ సైడ్కి తిరిగి టేబుల్ పొజిషన్ వచ్చేసేయండి. లేదు అనుకుంటే ఫస్ట్ ఈ ఆసనాస్ చేసేసుకుని తర్వాత అవైనా చేసుకోవచ్చు, ఇంకా మీ కంఫర్ట్ని బట్టి. స్లో మూమెంట్స్ తోటి మొత్తం నీట్గా ఇలా బాడీని మూవ్ చేస్తూ ఉండండి. ఇన్హేల్, ఎక్స్హేల్, నీట్గా మూమెంట్స్ అన్నీ ఉండేలాగా చూసుకోండి. ఇలా స్లో మూమెంట్స్ ఉండేలాగా చూడండి. స్లోలీ పైకి వచ్చేసి inhale, exhale, thread the needle తీసుకోండి. నాకు చాలా ఇష్టమైన ఆసన, కంప్లీట్ రిలాక్స్ చేస్తుంది బాడీని. స్లోలీ పైకి వచ్చేసి రైట్ హ్యాండ్ అప్, ఎక్స్హేల్, ఇటు సైడ్ తీసుకోండి. స్లోలీ పైకి. ఇప్పుడు ఒక ఆసన చూపిస్తాను, ఇది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్, విపరీత కరాని అంటారు. ఇలా ఒక వాల్ ఉంటుంది కదా, వాల్ సపోర్ట్ తీసుకొని చేసేయండి. చూపిస్తాను చూడండి ఒకసారి నేను. ఇప్పుడు ఇక్కడ వాల్ ఉంది కదా, జస్ట్ ఏం లేదు, మీరు కింద ఇక్కడ పిల్లో పెట్టుకున్నా, మన నడుము కింద మీకు పిల్లో కావాలి అనిపిస్తే ఒక పిల్లో కూడా పెట్టేసుకోవచ్చు. మీరు ఒక 5 minutes 10 minutes కూడా ఉండొచ్చు ఈ ఆసనాలో. విపరీత కరాని అంటారు. ఇలా జస్ట్ లెగ్స్ పైకి పెట్టేసుకోండి. సో జస్ట్ ఇలా కంఫర్టబుల్గా రెండు కాళ్ళు పైకి పెట్టేసి మీరు ఒక 5 minutes 10 minutes మీకు ఎంతసేపు ఉండాలనిపిస్తే అంతసేపు ఇలా ఏ పొజిషన్లో ఉండండి. స్లోలీ ఒక 5 minutes తర్వాత లెగ్స్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ స్లోలీ పైకి, స్లోలీ ఓపెన్, ఇలా క్లోజ్, ఇలా ఓపెన్. స్లోగా తీసుకోండి. కంపల్సరీ మీకు బెడ్ మీదనే ఉంటారు కాబట్టి మీకు ఆ ప్రాబ్లం లేదు, బెడ్ మీదే ఉంటారు కాబట్టి కింద అంత నీట్గా మీకు బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే కింద ఒక పిల్లో పెట్టుకోండి అయినా సరే. సో ఇది విపరీతకరానికి కూడా బాగా పవర్ఫుల్. సో ఇది కూడా చేసేసుకోండి, ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోండి. ఇవన్నీ చేసుకున్నాక మీకు ఆటోమేటికలీ రిలాక్స్డ్ ఒక కామ్ ఫీలింగ్ వస్తుంది. డైలీ వర్క్ చేయండి, ఒక్క రోజులో చేంజ్ రాకపోవచ్చు, కానీ 1 week 10 డేస్లోనే స్లో స్లోగా చేంజ్ కనిపిస్తూనే ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.